అగ్రరాజ్యం కావాలని కలలు కంటున్న చైనాను భారత్ వెనక్కి నెట్టింది. ఎందులో అనుకుంటున్నారు? వైమానిక దళంలో భారతదేశం చైనాను అధిగమించింది. World Directory of Modern Military Aircraft తాజా నివేదికలో ఈ విషయాన్ని వెల్లడించింది. ఈ నివేదిక ప్రకారం భారతదేశం ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్, రష్యా తర్వాత ప్రపంచంలో మూడవ అత్యంత శక్తివంతమైన వైమానిక దళాన్ని కలిగి ఉంది భారతదేశం. ఇక ఏటా ప్రపంచవ్యాప్తంగా వైమానిక దళాల బలాన్ని వీడిఎంఎంఏ అంచనా వేస్తుంది. ఈ ర్యాంకింగ్ కేవలం విమానాల సంఖ్యపై మాత్రమే ఆధారపడి ఉండదు. ఇది పోరాట శక్తి, రక్షణ సామర్థ్యాలు, లాజిస్టికల్ మద్దతు, శిక్షణ, సాంకేతిక పురోగతిని పరిగణలోకి తీసుకొని ర్యాంకింగ్ ఇస్తుంది. పాకిస్తాన్ వైమానిక దళం చైనా నుంచి ఆయుధాల కొనుగోళ్లపై ఆధారపడుతుంది. కానీ భారతదేశం సాంకేతికత, శిక్షణలో దయాదిని అధిగమిస్తుంది. నివేదికలోని దేశాల ర్యాంకింగ్ ఇలా ఉంది. అమెరికా రెండు వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది, రష్యా నూట పద్నాలుగు పాయింట్ రెండు, భారతదేశం అరవై తొమ్మిది పాయింట్ నాలుగు, చైనా అరవై మూడు పాయింట్ ఎనిమిది, జపాన్ యాభై ఎనిమిది పాయింట్ ఒకటి, ఇజ్రాయెల్ యాభై ఆరు పాయింట్ మూడు, ఫ్రాన్స్ యాభై ఐదు పాయింట్ మూడు. అయితే వాస్తవానికి చైనాకు భారతదేశం కంటే ఎక్కువ యుద్ధ విమానాలు ఉన్నాయి. కానీ భారత వైమానిక దళం చైనా యుద్ధ విమానాల కంటే మరింత ఆధునికమైనదిగా ఉన్నట్లు ఈ నివేదికలు పేర్కొన్నాయి. ఇక ఇటీవల జరిగిన ఆపరేషన్ సింధూర్లో భారత యుద్ధ విమానాల పనితీరు స్పష్టంగా కనిపించింది. ఈ యుద్ధంలో భారత వైమానిక దళం పాక్ కంటే మెరుగైన ప్రదర్శన కనబరిచింది. అయితే ఆపరేషన్ సింధూర్ టైంలో నియంత్రణ రేఖ వెంట వంద మంది దయాది సైనికులు మరణించారని, కనీసం పన్నెండు విమానాలు ధ్వంసమయ్యాయని భారత సైనిక కార్యకలాపాల director general lieutenant general Rajiv Ghai పేర్కొన్నారు. ఇక చైనా తన వైమానిక దళాన్ని అప్గ్రేడ్ కోసం అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని అభివృద్ధి చేయడానికి బిలియన్ల డాలర్లు ఖర్చు చేస్తుంది. కానీ భారతదేశం కేవలం యంత్రాలపైనే కాకుండా పైలట్ శిక్షణ, పోరాట సంసిద్ధతపై కూడా ప్రత్యేక దృష్టి పెడుతుంది. భారత వైమానిక దళం నిజమైన బలం దాని అత్యున్నత శిక్షణ, వేగవంతమైన ప్రతిస్పందన సామర్థ్యం, ఖచ్చితత్వంలో ఉంది. అయితే భారత్కు కలిసి వచ్చే మరొక ముఖ్య విషయం ఏంటంటే త్రివిధ దళాల మధ్య కూడా మంచి సమన్వయం ఉంది. ఇక యుద్ధ సమయాల్లో వీటి భాగస్వామ్యం వైరి పక్షాలను మట్టి కరిపించడంలో ఉపయోగపడుతుందని రక్షణ నిపుణులు చెబుతున్నారు.